గణేషాయ జన్మహ గాయత్రి దేవ్యమ మహా సరస్వతి జన్మ మాతాపితృన్మహ ముందుగా ప్రేక్షక వేక్షణ భాషలందరికీ కూడా నమస్కారం డిసెంబర్ నెలలో ద్వాదశ రాశుల వారి యొక్క మాస ఫలాలు ఎలా ఉన్నాయో చూద్దాం అయితే ఈ నెలలో వచ్చే ముఖ్యమైన పర్వదినాలు ఏమిటంటే కనుక డిసెంబర్ మూడో తారీఖున బుధవారం రోజున హనుమద్వ్రతము దత్త జయంతి రెండూ కలిపి వచ్చేసాయి కాబట్టి చాలా విశేషం వీలున్న వారు ఎవరికైతే ఆంజనేయ స్వామి ఇష్టమైతే వాళ్ళు వ్రతాన్ని చేసుకోండి లేదా దత్తాత్రేయ స్వామర్షం అయితే కనుక అనఘా దత్త వ్రతాన్ని చేసుకోండి అయితే మీకు పూజారులు దొరకకపోయినా పూజ ఎలా చేసుకోవాలో తెలియకపోయినా ఇతర దేశాలలో ఉన్నా కూడా ఇబ్బంది పడకుండా వీటికి సంబంధించినటువంటి పూజా విధానాలని మంత్రాలతో సహా కథలతో సహా మీకు వీడియోలుగా తయారు చేసి వాటికి సంబంధించినటువంటి వీడియో లింకులు కింద డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది ఆ లింక్ మీద మీరు క్లిక్ చేసినట్లయితే మీకు ఈ యొక్క హనుమద్వ్రతం వీడియో కానీ అనఘా వీడియో వ్రతం వస్తుంది ఆ వీడియోలు ఎదురుగా పెట్టుకుని మీ చేతో మీరే ఇంట్లో పూజ చేసుకోవడం వల్ల మీకు స్వామివారి అనుగ్రహం కలిగి ఎటువంటి కోరికైనా సిద్ధిస్తుంది ఎటువంటి సమస్య అయినా పోతుంది కాబట్టి ప్రతి ఒక్కరూ వీడియోలు వినియోగించుకొని పూజలు చేసుకోవాల్సిందిగా తెలియజేస్తూ రెండో విశేషం ఏంటంటే కనుక డిసెంబర్ ఎనిమిదో తారీఖున సోమవారం రోజున సంకటహర చతుర్థి వచ్చింది కాబట్టి సంకటహర చతుర్థి వ్రతం చేసుకోవాలన్నా కూడా మీకు వాటికి సంబంధించిన వీడియో కనుక కింద లింక్ డిస్క్రిప్షన్లో ఉంది కాబట్టి చక్కగా ఆ ఆ యొక్క సంకటహర చతుర్థి వ్రతాన్ని కూడా మీరు వీడియో చూస్తూ చేసుకోవచ్చు అని తెలియజేస్తూ ఇంకా అసలైన చాలా ముఖ్యమైన ప్రధానమైన విషయం ఏంటంటే కనుక ధనుర్మాసం ఎప్పటి నుంచి డిసెంబర్ పదహారో తారీఖు మంగళవారం నుండి జనవరి పద్నాలుగో తారీఖు ఏకాదశి బుధవారం భోగి పండుగ వరకు కూడా మనకి ధనుర్మాసం రాపోతుంది అయితే ఈ సందర్భంగా మా పేటలో ఏంటంటే కనుక సంపూర్ణ లక్ష్మీ కుబేర సహిత సుదర్శన యాగాన్ని చేయాలి అని మహాసంకల్పం చేశాం అయితే ఈ సందర్భంగా ప్రతిరోజు ఎటువంటి కార్యక్రమాలు జరుగుతాయా మా పేటలో అంటే మా పేటలో ఉండే ఆచార్య వర్యణుల చేత ప్రతిరోజు కూడా ఉదయం నుంచి విశ్వక్సేన పూజ పుణ్యాహవాచనము పరిషత్తు కృచ్ఛరిత్రయాలు అలాగే మండప ఆరాధనలు వాటితో పాటుగా ఏంటంటే కనుక పంచ సూక్తాలతోటి స్వామివారికి అభిషేకము చేయడము అలాగే సుదర్శన పరమైనటువంటి మంత్రాలు మూల మంత్రాన్ని కొన్ని లక్షలు జపం చేయడము అలాగే నవగ్రహ మంత్రాలు జపం చేయడంతో పాటుగా లక్ష్మీ కుబేర మంత్రాలు కూడా జపం చేయించడం జరుగుతుంది వాటితో పాటుగా గణపతి లక్ష్మీ గణపతి లక్ష్మీ కుబేర గాయత్రి నవగ్రహ రుద్ర సుదర్శన మృత్యుంజయ హోమాలు ఇవన్నీ కూడా ప్రతిరోజు చేయించడం జరుగుతుంది ఇవన్నీ పూర్తయిన తర్వాత వాటితో పాటుగా మీకు ఈ యొక్క కూర్మ ఉంగరాన్ని అలాగే ప్రసాదాలను కూడా మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం ప్రతిరోజు ఈ అభిషేకాలను పూజలోనూ కూడా ఈ కూర్మ ఉంగరాలు అనమాట అయితే ఈ కూర్మ ఉంగరం ధరించడం వల్ల వచ్చే విశేషం ఏంటంటే కనుక నరదిష్టి నరఘోష పోతాయి అలాగే డబ్బు నిలబడుతుంది అలాగే ఐశ్వర్యం వస్తుంది ధనాకర్షణ జనాకర్షణ కలుగుతుంది అలాగే ఏ పనికి మీరు ఈ ఉంగరం పెట్టుకు వెళ్ళినా మీకు దిగ్విజయం అవుతుంది జీవితంలో ఎన్నో రకాల మార్పులు ఈ ఉంగరం వల్ల వస్తాయి జత అది నల్లాళ్ళు పూజల్లోనూ హోమాల్లోనూ పెడతాం కాబట్టి జపాలు చేయిస్తాం కాబట్టి అంత శక్తి కోనమ ఉంగరానికి వస్తుంది ఈ ఉంగరాన్ని ప్రసాదాలు కూడా మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం దీనివల్ల మీకు ఐశ్వర్యం కలుగుతుంది రుణ బాధలు పోతాయి జీవితంలో ఎటువంటి కోరికైనా సిద్ధిస్తుంది కాబట్టి అంత శక్తి ఈ ధనుర్మాస కార్యక్రమాలు ధనుమాసంలో చేసేటటువంటి సుదర్శన యాగానికి లక్ష్మీ కుబేర సుదర్శన యాగానికి ఉంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీ గోత్రనామాలు నమోదు చేసుకోండి దీంట్లో పాల్గొనాలి అన్న ఉద్దేశం ఉన్నటువంటి వారు మీ గోత్రాలు మీ పేర్లు మీ ఇంటి అడ్రస్తో సహా మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ జా మీ యొక్క గోతనామాలు మేము రాసుకుని నెలాలు జరిగే అన్ని రకాల కార్యక్రమాలు మీకు మీ గోతనామాలతోటి పూజలన్నీ నిర్వర్తింపజేసి వాడికి సంబంధించిన ప్రసాదాన్ని ఉంగరాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం కాబట్టి దీంట్లో పాల్గొనాలనుకున్న ఉద్దేశం ఉన్నవారికి రుజుము ఎంత అయ్యానట్టయితే కనుక రెండు వేల రూపాయలు మాత్రమే కాబట్టి ప్రతి ఒక్కరు కూడా చక్కగా ఈ మీ గోతనామాలు ముందుగానే నమోదు చేయించుకోవాల్సిందిగా తెలియజేస్తూ ఇక ఈ ద్వాదశ రాశుల వారికి ఈ నెలలో ఎలా ఉండబోతుందో చూద్దాం ఇక కర్కాటక రాశి వారి యొక్క ఫలితాలు అయితే ఈ నెలలో మీ గోచార గ్రహగతులు కనుక చూసుకున్నట్లయితే కాస్త మిశ్రమ ఫలితాలు కనపడుతూ ఉన్నాయి అయితే మీరు ఎప్పటి నుంచో ఒక పని జరగాలి ఈ పని అయిపోతే చాలరా దేవుడా అనేటటువంటి పనులు ఏమైనా ఉన్నట్లయితే కనుక అతి కష్టం మీద పూర్తవుతాయి అలాగే ఏదైనా ఒక వస్తువులు కొనడానికి ప్రాపర్టీస్ కొనడానికి ఇన్వెస్ట్మెంట్ చేయడానికి ప్రయత్నాలు చేస్తున్నా కూడా దానికి సంబంధించిన పనులను కూడా మీకు కొంచెం కష్టం మీదే పూర్తవుతాయని చెప్పచ్చు అయితే రుణాల విషయంలో ఎక్కువ జాగ్రత్తలు తీసుకోవాలి అనవసరమైన రుణాలు చేసినా లేదా రుణాలు తీర్చడానికి చేసే ప్రయత్నంలో జాప్యం చేసినా ఇబ్బందులు పడతారు అంటే ఏ తీర్చేద్దాంలే ఈ ఖర్చు పెట్టుకున్న తర్వాత వచ్చే నెలలో తీర్చేద్దాం అని రుణాలు తీర్చకుండా ఖర్చులు పెట్టుకున్నట్లయితే మీకు తీర్చాల్సిన రుణాలు తీరేలాగా అవ్వవు అనమాట అల్లీట్ అయిపోతాయి కాబట్టి అప్పులు తీర్చే విషయంలో కొంచెం తొందరగా తొందరపడ్డమే మంచిది ఇంకా విలువైన వస్తువులు ఆస్తులు చిరాస్తులు కొనుగోలు చేసే అవకాశాలు అయితే ఉన్నాయి భూములు కావచ్చు గృహాలు కావచ్చు వాహనాలు కావచ్చు కొనవచ్చు తల్లిదండ్రుల నుంచి మాతృపితృపూర్వక ఆస్తుల విషయంలో ఏదైనా గొడవలు తగాదాలు ఉన్నట్లయితే కనుక పెద్ద మనుషుల ద్వారా కూర్చుని పరిష్కరించుకున్నట్లయితే పరిష్కారాలు అవుతాయి అలాగే ఏదైనా అనదమ్ములతో అక్క వివాదాలు ఉన్నాయి ఏమన్నా కూడా పరిష్కరించుకోవడానికి అవకాశాలు ఉంటాయి కాకపోతే కోర్టు కేసులు పోలీస్ కేసులు దాకా వెళ్ళిపోయే పరిస్థితులు వస్తున్నట్లయితే కనుక తిరిగి మీరే ఇబ్బంది పడతారు కాబట్టి అంత దూరం వెళ్ళిపోకుండా గొడవలు లేవనట్టు పరిష్కారం చేసుకోవడం మంచిది విద్యార్థిని విద్యార్థులకి కష్టం మీద క్లిష్టం మీద పరి పోటీ పరీక్షలు విజయం అయితే కనపడుతుంది అలాగే ఈ నెలలో ముఖ్యంగా కొత్త ఆభరణాలు కొత్త వాహనాలు కొత్త వస్త్రాలు కొనుగోలు చేసే అవకాశాలు ఆన్లైన్ షాపింగ్లు చేసే అవకాశాలు బాగా ఎక్కువగా కనపడుతున్నాయి అలాగే కొత్త కొత్త విషయాలు తెలుసుకోవడానికి కొత్త పరిజ్ఞానాన్ని నేర్చుకోవడానికి బాగా తాపత్రయపడతారు ప్రయత్నాలు చేస్తారు మీలో నీతి నిజాయితీ నిబద్ధత బ్రహ్మాండంగా పెరుగుతాయని చెప్పొచ్చు శ్రమించే తత్వం బాగా పెరుగుతుంది అంటే నేను కష్టపడాలి నేను సాధించాలి నేను ఎదగాలి అలాగే తొందరగా నేను సంపాదన పెంచుకోవాలి లేదా తొందరగా నేను అనుకున్న గోల్స్ రీచ్ అవ్వాలి అనేటటువంటి లైఫ్లో సెటిల్ అయిపోవాలనేటటువంటి కోరికలు బాగా పెరుగుతాయి అటువంటి కోరికలు తీరడానికి మీరు మీరు వేసుకునే లక్ష్యాలు బ్రహ్మాండంగా ఉంటాయని చెప్పొచ్చు కొత్త కొత్త ప్రాజెక్టులు ఏవైనా ప్రారంభం చేసినట్లయితే కనుక ఆ ప్రాజెక్ట్ వర్క్లు అని కూడా మీకు చాలా తొందరగా సానుకూలపడి వస్తాయని చెప్పొచ్చు ఇక ప్రధానంగా అనారోగ్య సమస్యలు దీర్ఘకాలిక రోగాలు లేదా చిన్న చిన్న దెబ్బలు తగలడాలు ఇలాంటి ప్రభావాలు ఉన్నాయి కాకపోతే మీరు చాలా జాగ్రత్తగా ఆరోగ్య పట్ల శ్రద్ధ పెట్టాలి నెలంతా కూడా అలాగే వ్యాయామం చేయడానికి మెడిటేషన్ చేయడానికి మంచి ఆహారం తినడానికి సమయానికి తినడానికి సమయానికి నిద్రపోవడానికి బయట ఫుడ్లు మానేయడానికి ఎక్కువ ప్రయత్నాలు చేయాలి ఇక అతిగా వేడి చేయడం కానీ అతిగా నీరసం రావడం కానీ కళ్ళ నొప్పులు ఉదర సంబంధ వ్యాధులు లాంటివి ఎక్కువగా కనపడుతున్నాయి కాబట్టి తత్వ జాగ్రత్తలు తీసుకోండి ఇక వివాదాలు కోపతాపాలు ఆవేశాలు గొడవలు వీటి నుంచి బయటపడ్డానికి మాత్రం ప్రయత్నం చేస్తారు ధైర్యంగా ఉంటారు తెలివిగా వ్యవహరిస్తారు కొన్ని అనాలోచిత నిర్ణయాలు ఆవేశపు నిర్ణయాల్ని తగ్గించుకుంటారని చెప్పచ్చు మంచి నిర్ణయాలు తీసుకుంటారు ఎన్ఆర్ఐలు అంటే ఇతర దేశాల వంటి భారతీయులందరూ కూడా వృత్తిపరంగా కానీ ఉద్యోగపరంగా కానీ మంచి అవకాశాలు అయితే రాబోతున్నాయి కుటుంబ సభ్యులతో కూడా రిలేషన్షిప్ బలపడుతుంది అక్కడ నుంచి డబ్బులు పంపించడం కానీ లేకపోతే అక్కడ ఏదైనా ప్రాపర్టీస్ కొనడం కానీ లేదా అక్కడ ఏదైనా వాహనాలు కొనడం కానీ కూడా బాగా కలిసి వస్తుంది ఉద్యోగ ఎదుగుదల కనపడుతుంది నిరుద్యోగస్తులకి ఉద్యోగపరంగా అంతంత మాత్రమైన ఉద్యోగ అవకాశాలు కనపడుతున్నాయి ఇంకా నెట్వర్కింగ్ ఇంటర్నెట్ దీనికి సంబంధించినటువంటి వ్యవహారాలకి అనుకూలమైన వాతావరణం కనపడుతుంది సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ అంటే మీ కాళ్ళ మీద మీరు నిలబడేటటువంటి ప్రయత్నాలు చేసే వాళ్ళందరికీ కలిసి వస్తుంది సొంతంగా ఏదైనా స్మాల్ స్కేల్ ఇండస్ట్రీలు పెట్టాలన్నా వ్యాపారాలు పెట్టాలన్నా ఇండస్ట్రీలు పెట్టాలన్నా ఖచ్చితంగా ప్రయత్నం చేయొచ్చు అనుకూలమైన వాతావరణమే కనపడుతుంది ఇక వివాహం కోసం ప్రయత్నం చేసే వాళ్ళకి లేదా ప్రేమించిన వ్యక్తులతో వివాహాలు చేసుకుందాం అనుకునేటటువంటి వారికి పెద్దలు కుదుర్చిన వివాహాలైనా పర్వాలేదు వివాహం అయిపోవాలని ఎదురు చూస్తున్న వాళ్ళకి మంచి వివాహ సంబంధాలు రావడము వివాహాలు కుదరడాలు పరిస్థితులు అనుకూరించపరచులు కనపడుతున్నాయి భారీ యాభర్తల మధ్య గొడవలు తగ్గి సామరస్యత కనపడుతుంది అన్యోన్యత కనపడుతోంది వ్యాపారాలలో కానీ భూములలో కానీ గృహాలలో కానీ బంగారంలో కానీ చక్కగా పెట్టుబడులు పెట్టగలుగుతారు అవి మీకు బాగా అనుకూలమైన వాతావరణాన్ని కలగజేస్తాయి ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుందని చెప్పొచ్చు కొత్త పెట్టుబడులు పెట్టడానికి కూడా చాలా అనుకూలమైన సమయంగా ఈ నెల మీకు కనపడుతుంది స్టాక్ మార్కెట్స్ కానీ రియల్ ఎస్టేట్ కానీ లేదా అలాంటి వాటిలో పెట్టేటటువంటి పెట్టుబడులు కూడా స్వల్పంగా ఆదాయాన్ని ఇస్తాయి కాకపోతే వారికి జాతక బలం శుక్ర కావాలి అనవసరమైన ఖర్చులు తగ్గించుకోవడానికి ప్రయత్నం చేస్తారు కావలసిన వాటికి డబ్బులు ఖర్చు పెట్టుకోగలుగుతారు ముఖ్యంగా పొదుపు చేయాలన్న తపన ఒక బడ్జెట్ ప్లానింగ్ వ్యవహరించడము సమయస్ఫూర్తిగా వ్యవహరించడము డబ్బులు దాచడము పాలసీలు ఇన్సూరెన్సులు టర్మ్ ఇన్సూరెన్స్లు కట్టడము ఫిక్స్డ్ డిపాజిట్లు వేయడము ఇలాంటివన్నీ కూడా మీకు చక్కగా కలిసి వస్తాయి అలాగే మీ రోజువారీ పొరంలో మార్పు తీసుకురావడం అంటే జీవన విధానంలో మార్పు తీసుకురావడంతో పాటుగా అనుకూలంగా అంటే సమయానికి అంటే ఒక క్రమశిక్షణతో కూడుకున్నటువంటి సమయ స్ఫూర్తితోటి సమయాన్ని టైం వేస్ట్ చేయకుండా గడుపుకునే ప్రయత్నం చేస్తారని చెప్పదు అంటే టైంను బాగా వినియోగించుకుంటారు యోగా మెడిటేషను ధ్యానము ఇలాంటివి బాగా చేయగలుగుతారు అలాగే రాజకీయ నాయకులు కూడా ప్రజల్లో ఆదరణ పెరుగుతుంది గుర్తింపు పెరుగుతుంది పదవులు పొందగలుగుతారు రాబోయే రోజుల్లో ఎన్నికలకు సంబంధించిన ప్రణాళికలు వేసుకోగలుగుతారు అలాగే సర్వేలు చేయించుకోగలుగుతారు సినిమా టీవీ మీడియా రంగాల వారు కూడా క్రియేటివ్గా ఆలోచించడంతో పాటుగా అనేక భాషలు ఎందు పట్టు వస్తుంది అలాగే అనేక భాషల్లో రిలీజ్ అవ్వగలుగుతాయి మీ సినిమాలు టీవీలు వెబ్ సిరీస్లు సీరియల్స్ అన్నీ కూడా విజయం పొందగలుగుతారు అలాగే సోషల్ మీడియా ద్వారా కూడా మీరు ప్రఖ్యాతలు తెచ్చుకోగలుగుతారు ఇక ఆధార వనరు ఆదాయ వనరులు అంటే ఒక్క ఒక మార్గం కాకుండా అనేక మార్గాల ద్వారా డబ్బులు సంపాదించుకునే ఆదాయ వనరుల కోసం బాగా పురాకులు ఆడతారు అలాగే ఉద్యోగాలు చేసేటప్పుడు బోనస్ల కోసం కానీ ప్రమోషన్ల కోసం కానీ ప్రయత్నం చేస్తుండే అవకాశాలు కనపడుతున్నాయి కుటుంబ సభ్యులతో మాత్రం కొంచెం చికాకులు రిలేషన్షిప్లో ఇబ్బందులు ఇంట్లో ఎవరో ఒకరికి అనారోగ్య సమస్యలు లేకపోతే అనేక రకాల సమస్యలు ఎదుర్కొని వాటి ప్రభావాలు కుటుంబ సమస్యల బాధ్యతలు మీ మీద బాగా పడబోతున్నాయని చెప్పొచ్చు అయితే కుటుంబ సమేతంగా యాత్రలు చేయడం కానీ విహారయాత్రలు చేయడం కానీ విదేశీ యాత్రలు చేయడం కానీ సంతోషంగా తిరగడం కానీ లేదా ఏదైనా శుభకార్యాలు పాల్గొనడం కానీ బాగా కలిసి వస్తుంది విద్యార్థులకి నెల అంతా కూడా అనుకూలంగా కనపడుతుంది పోటీ పరీక్షలు విజయం కనపడుతుంది కొత్త కొత్త కోర్సులు కానీ స్కిల్ డెవలప్మెంట్ కోర్సులు కానీ లేదా కొత్త కొత్త విభాగంగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కోర్సులు కానీ నేర్చుకోవచ్చు అలాగే ఎలక్ట్రికల్ విద్యుత్ వాహనాలు ఛార్జింగ్ స్టేషన్లు ఎలక్ట్రానిక్స్ పరికరాలు వీటికి సంబంధించినటువంటి విషయాల్లో మంచి ఆరితేరి ప్రావీణ్యత సంపాదించుకోగలుగుతారు మీలో మీకు సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఆత్మవిశ్వాసం బ్రహ్మాండంగా పెరుగుతుంది ప్రతి పనిని సమర్థవంతంగా చేయాలనుకుంటారు శ్రమకతగా ఫలితం కనబడుతుంది ఆగిపోయిన గృహ నిర్మాణ పనులు ఎదురుకు వెళతాయి కోపాన్ని తగ్గించుకునే ప్రయత్నం చేస్తారు దీర్ఘకాలిక ఫలితాలు ఇచ్చే పెట్టుబడులు పెడతారు భూములు ఎందు రియల్ ఎస్టేట్లో డబ్బులు పెట్టగలుగుతారు మీ మాట తీరుతో అందరినీ ఆకట్టుకునే ప్రయత్నం చేయగలుగుతారు కష్టపడతారు ముఖ్యంగా కుటుంబంతో కలిపి ప్రయాణాలు చేస్తారు అలాగే గొప్ప నాయకత్వ లక్షణాలు కనబడుతూ ఉన్నాయి కొత్తగా ఏదైనా ఒప్పందాలు కాంట్రాక్టులు పుచ్చుకుంటే విజయం కనపడుతోంది ప్రభుత్వ పరమైనటువంటి సబ్సిడీలు పథకాలు లోన్లు పొందగలుగుతారు పర్మిషన్లు ఎన్నబోసులు లాంటివి పొందగలుగుతారు అదే క్రయ విక్రయాల ద్వారా కూడా లాభాలు పొందగలుగుతారు ఉండి బకాయిలు వుసలవుతాయి పట్టుదల కృషి బ్రహ్మాండంగా పెరుగుతుంది ఆగిపోయిన శుభకార్యాలు ఎదురకు వెళతాయి ప్రేమ వివాహాలు ఫలిస్తాయి కొత్తగా ప్రపోజ్ చేస్తే ఎవరైనా సరే అవతల వాళ్ళు మిమ్మల్ని ఇష్టపడతారని చెప్పొచ్చు ఇద్దరి మధ్య కలయికలు కూడా కనపడుతున్నాయి ఆర్థిక విషయాలు ఆర్థిక లావాదేవీలన్నీ కూడా సమయానికి మీకు అనుకూలిస్తాయని చెప్పొచ్చు చాలా రకాల సమస్యలకి పరిష్కారం వెతుక్కోవడానికి తెలివితేటలు ప్రదర్శిస్తారు కంప్యూటర్ పరమైనటువంటి ఏవైనా సరే ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా కూడా అనేక రకాల సమస్యలు పరిష్కారాన్ని వెతుక్కోగలుగుతారు పెద్దల ద్వారా ఆలోచించి మంచి నిర్ణయాలు తీసుకోగలుగుతారు ప్రేమికులకి కలిసొచ్చే కాలము విడిపోయిన ప్రేమికులు కలుస్తారు ఒకళ్ళు ఒకరు అర్థం చేసుకుంటారు అయితే వివాహేతర సంబంధాలు ప్రేమ వ్యామోహాలు శారీరక కోరుకులు కామపరమైనటువంటి కోరికలు బాగా పెరిగిపోతాయి వ్యసనాల పట్ల ఆసక్తి బాగా పెరిగిపోతుంది కాబట్టి వాటిని దృష్టిలో పెట్టుకుని వాటికి దూరంగా ఉండాలి అలాగే ముఖ్యంగా కొన్ని కొన్ని అనవసరమైనటువంటి సంబంధాల వల్ల వివాహతర సంబంధాలు లాంటి వల్ల కుటుంబ గొడవలు వైవాహిక జీవితంలో సమస్యలు కనబడుతున్నాయి వాటికి దూరంగా ఉండండి అనుమాన ఆలోచనలు తగ్గించుకోండి వ్యాపారపరంగా కూడా కొంచెం ఇబ్బందులు తలెత్తినా కూడా మళ్ళీ తిరిగి వ్యాపార లాభాలు పొందగలిగే పరిస్థితి తీసుకొచ్చుకోగలుగుతారు ప్రైవేటు ఉద్యోగిని ఉద్యోగస్తులకి శ్రమక దగ్గర ఫలితం కనపడుతుంది ప్రేమికుల మధ్య ప్రేమ అన్యోన్యత అనురాగాలు బాగా పెరుగుతాయి అలాగే అనేక రకాల విద్యల పట్ల శిక్షణ తీసుకోగలుగుతారు కొత్త పుస్తకాలు చదవగలుగుతారు ప్రభుత్వ ఉద్యోగిని ఉద్యోగస్తులకి శాంతియుతంగా ఉద్యోగాల్లో వ్యవహారాలు నడుస్తాయి టెన్షన్లు తగ్గుతాయి ఉద్యోగ అభివృద్ధి కనపడుతోంది స్త్రీలు కూడా చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి ఎందుకంటే స్త్రీలకి మెంటల్ టెన్షన్లు నమ్మక ద్రోహాలు ఉన్నాయి ఎవరిని నమ్మకండి గౌరవ మర్యాదలు తగ్గే పరిస్థితి కనపడుతుంది మీకు కాబట్టి కుటుంబంలో కానీ బయట కానీ జాగ్రత్తగా ఉండాలి తప్పుడు పనులు చేయకూడదు ఇక అనేక సంబంధాలు అనేక వ్యవహారాలు అనేక రకాల మార్గాలు ఇవన్నీ కూడా మీకు అనుకూలిస్తాయి సోదర సోదరీయుల నుంచి శుభవార్తలు వింటారు మీలో నీతి జాయితీ బై భక్తి దైవ చింతన ఆధ్యాత్మికత ముఖ్యంగా దాన ధర్మాది కార్యక్రమాలు మంచితనం ఇవన్నీ బాగా పెరుగుతాయి వివాహం వివాహానంతర జీవితంలో రావలసినటువంటి లబ్ధులు ఏవైతే ఉన్నాయన్నీ మీరు పొందగలుగుతారు అలాగే భార్యాభర్తల మధ్య ఒకళ్ళొకరు బాగా అర్థం చేసుకోగలుగుతారు చేసే పనికి మీరు చేసే పనికి అందరు సహకారం లభిస్తుంది సమాజంలో కూడా ప్రతి వ్యక్తితోటి చాలా జాగ్రత్తగా అవతల వాళ్ళని మాట్లాడి జాగ్రత్తగా మాట్లాడి ప్రేమగా మాట్లాడి ఆకట్టుకునేలా మాట్లాడి మీ పనులు చేయించుకోగలుగుతారు అలాగే చేసే పని ఎందు శ్రద్ధ బాగా పెట్టగలుగుతారు స్నేహితుల ద్వారా కూడా మంచి సలహాలు సూచనలు లభించగలుగుతాయి అలాగే కొంచెం అహంకారాన్ని కోపాన్ని రెక్లెస్ని రియాక్షన్ తగ్గించుకోవాలి ప్రతి వ్యక్తితోటి కూడా ప్రేమగా మాట్లాడడం ప్రయత్నం చేయండి అలాగే కొంచెం నరదృష్టి అన్న అవకాశం బాగా పెరిగిపోతుంది తప్పుడు నిర్ణయాలు తీసుకోవడం వల్ల ఉన్నాయి షేర్లో ట్రేడింగ్లో డబ్బులు పెడితే నష్టాలు ఉన్నాయి కాబట్టి కొత్త జాగ్రత్తలు తీసుకోండి జాతకాలు చూపించుకోండి దానికి ఇక అందరికన్నా నేనే గొప్పవాడిని నన్ను మించిన వాళ్ళు లేడు ఇలాంటి మాటలు తగ్గించుకోండి కొంచెం అనుకూలగా ఉండడానికి ప్రయత్నం చేయండి మీ తెలివితేటలే మీ పెట్టుబడి అవుతాయి ఈ నెలంతా కూడా కొత్త వాళ్ళతో స్నేహం చేసేటప్పుడు సంబంధాలు పెట్టుకునేటప్పుడు జాగ్రత్త అరువులు అప్పులు ఇచ్చేటప్పుడు జాగ్రత్త డబ్బులు ఎవరి దగ్గరైనా అప్పులు ఇచ్చుకునేటప్పుడు లేదా మీరు ఎవరికైనా చేబదులు అప్పులు ఇచ్చేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి అలాగే విద్యార్థి విద్యార్థులకి చదువు పట్ల ఇంట్రెస్ట్ తగ్గడము వ్యాపారాల పట్ల ఇంట్రెస్ట్ పెరగడము లేదా కొంచెం ఇబ్బందులు కనపడతాయి శ్రద్ధ పెట్టాలి విద్యార్థి విద్యార్థులు కూడా తల్లిదండ్రులు చెప్పిన మాట సరిగ్గా వినకపోవడము కాలేజీల్లో అపార్థాలు కనపడతాయి కాకపోతే విద్య విద్య యొక్క గొప్పతనం తెలుసుకున్నట్లయితే కనుక లేదా మంచి లెక్చరర్స్ మంచి టీచర్స్ తోటి సరిగ్గా మాట్లాడి మోటివేషన్ తెచ్చుకున్నట్లయితే కనుక మీకు చదువు పట్ల ఆసక్తి పెరుగుతుంది అలాగే మంచి స్నేహితులతో స్నేహం చేయండి మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కనుక స్నేహితుల ద్వారా తెలుసుకోవడానికి ప్రయత్నం చేయండి పోటీ పరీక్షలు అయితే విజయం పొందగలుగుతారు విదేశాల్లో చదువుకునే అవకాశాలు కూడా కనపడుతున్నాయి టెక్నాలజీ పట్ల కూడా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కోర్సుల పట్ల కూడా మీకు అవగాహన పెరుగుతుంది ఉద్యోగని ఉద్యోగస్తులకి చేసే పని యందు శ్రద్ధ పెరుగుతుంది చేసే పనిని అవతల వాళ్ళు మెచ్చుకుంటారు ఉద్యోగ కార్యాలయాల్లో కూడా మంచి టీమ్ స్పిరిట్తో పనిచేయడం కానీ లేదా అధికారులు మెప్పించడానికి చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి ఉద్యోగపరంగా ఇబ్బందులు తగ్గుతాయి విదేశీ ఉద్యోగ అవకాశాలు కనపడుతున్నాయి స్త్రీలకి ముఖ్యమైన విషయంలో పురోగతి వివాహ పరమైనటువంటి అవకాశాలు సంతాన ప్రాప్తులు అలాగే కళా సాంస్కృతిక రంగాల్లో అభిరుచి ఇంటిని అందంగా తీర్చిద్దడంతో పాటుగా మానసికంగా దృఢత్వం తెచ్చుకుంటారు సమస్యలు పరిష్కరించుకోగలుగుతారు పెద్ద పెద్ద సమస్య నుంచి బయటపడగలుగుతారు ఇంట్లో శుభకార్యాలు జరుగుతాయి నూతన సంబంధ బాంధవ్యాలు కుదురుతాయి ప్రేమించిన వ్యక్తులతో కలయికలు వస్త్ర వస్తు ఆభరణాలు కనపడుతున్నాయి యోగ్యతలు కనపడుతున్నాయి ఇంకా వ్యాపారస్తులు వ్యాపారపరంగా బాగా కష్టపడి వ్యాపారాలు పెంచుకోగలుగుతారు కాంట్రాక్ట్ వ్యాపారస్తులకి లాభాలు ఉన్నాయి వ్యాపారంలో స్నేహభావంగా అందరినీ ఆకట్టుకుని వ్యాపారాలు చేసి సక్సెస్ అయితే పొందగలుగుతారు అయితే మొండిబకాయలు వేధింపులు డబ్బులు రొటేషన్ అవ్వకపోవడము కొంత ఈ యొక్క ఎవరైతే పార్టనర్షిప్ వ్యాపారస్తులకి చికాకులు కనపడుతున్నాయి తప్ప మిగతా అన్ని రంగాల వారికి లాభాలు ఉన్నాయి ఏది ఏమైనా కూడా ఒకసారి మీ పర్సనల్ జాతకం కూడా ఎలా ఉందో ఒకసారి చూపించుకుని ఏదైనా దోషాలు ఉంటే వాటికి పరిహారాలు చేయించుకుని ముందరి వేసినట్లయితే మీకు రాబోయే రోజుల్లో శుభప్రదంగా ఉంటాయి అని తెలియజేస్తూ అయితే ప్రేక్షకులకి ముఖ్యంగా మనకి ఏమిటయ్యా అన్నట్లయితే కనుక ఇప్పటిదాకా మేము చెప్పినటువంటి ఈ ఫలితాలన్నీ కూడా గోచార ఫలితాలు అంటే ఈ రాశిలో ఉండేటటువంటి కోటాను కోట్ల మంది అందరికీ వర్తిస్తాయి కాబట్టి ఆ రకంగా వినే ప్రయత్నాన్ని చేయండి ఒకవేళ మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో తెలుసుకోవాలి అన్నా లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉన్నా దానికి మీ డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ ఆఫ్ బర్త్ మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో చూసి చెప్పే ప్రయత్నాన్ని చేస్తాము లే లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక వాటికి మా పేటలో ఉండే రుత్తుకుల ద్వారా ఈ రకంగా పరిహారాలని అంటే ఈ రకంగా జపాలు అని ఈ రకంగా మండప ఆరాధనలు ఈ రకంగా అభిషేకాలు ఈ రకంగా హోమాలు నిర్వర్తింపచేసి వాటికి సంబంధించినటువంటి ప్రసాదాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం లేదా మీరు స్వయంగా వచ్చి పాల్గొన్నా కూడా మీ జాతి పరిహారాలను కూడా మా పీఠల్లో బ్రాహ్మణ ద్వారా నిర్వర్తింపచేసే ప్రయత్నం చేస్తాము అని తెలియజేస్తూ అలాగే మీలో ఎవరికైనా సరే పూర్తి జాతకం ఈ రకంగా పుస్తకం రూపంలో కావాలన్నట్లయితే కనుక దానికి కూడా మీ డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ ఆఫ్ బర్త్ మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ జాతకాన్ని మేము ఈ రకంగా రాసి ఈ రకంగా కంప్యూటర్లో డీటీపీ చేయించి ఈ రకంగా పుస్తకం రూపంలో బైండింగ్ చేయించి ఈ పుస్తకాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం ఈ పుస్తకంలో మీ పూర్తి జాతకం అంతా రాసి ఉంటుంది చక్కగా చదువుకోవచ్చు ఇది మీకు జీవితాంతం ఉపయోగపడుతుంది కాబట్టి మీరు ఎవరికైనా సరే ఈ సంపూర్తి జాతకం పుస్తకం రూపంలో కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ అలాగే మీలో ఎవరికైనా సరే డబ్బు నిలబడకపోవడము ఆర్థిక ఇబ్బందులు రుణ బాధలు వ్యాపారాలు సరిగ్గా సాగకపోవడము అలాంటి సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి ధనజన వశీకరణ యంత్రమో అని ఉంటుంది అలాగే ఇంట్లో నరదిష్టి వల్ల కానీ వ్యాపారాల్లో నరదిష్టి వల్ల కానీ నరఘోష వల్ల కానీ ఇబ్బందులు పడుతుంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి నరఘోష అని ఉంటుంది అలాగే ఇంట్లో మనశ్శాంతి లేకపోవడము నిద్ర పట్టకపోవడము పేడకలలు రావడము శత్రువులు బాధలు పెరిగిపోవడము లేదా కోర్టు వివాదాలు కానీ పోలీస్ కేసులు ఇరుక్కోవడం కానీ అలాంటి సమస్యలతో ఇబ్బంది పడుతున్నా లేదా ఎవరైనా మీ మీద ప్రయోగం చేసేసారని అనుమానాలు రావడం కానీ లేదా ఎవరైనా సరే ఇంట్లో పిచ్చి పిచ్చిగా బిహేవ్ చేస్తూ ఉండడం భూత ప్రాంత పిషాజాది గాలులు అలాంటివి ఎవరైనా అనుమానాలు ఉన్నట్లయితే ఇంకా అలాంటి వాటికి ఇలాంటి శూలని దుర్గా యంత్రం అని ఉంటుంది కాబట్టి ఈ యంత్రాలలో ఏ యంత్రం కావాలన్నా కూడా మీరు మాకు గోత్రాలు పెళ్లి తెలియజేసినట్లయితే మీకు కావలసినటువంటి యంత్రానికి పూజలు జపాలు హోమాలు నిర్వర్తింపచేసి మీకు కావలసిన యంత్రాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం కాబట్టి మీరు ఎవరికైనా సరే ఈ యంత్రాల్లో ఏ యంత్రం కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కాస్త లైక్ చేయండి అందరికీ షేర్ చేయండి ఇంకా ఎవరైనా ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే కనుక కాస్త సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా ఆశిస్తూ గోబ్రాహ్మణిభ్య శుభమస్తు నిత్యం లోకా సుఖినో భవంతు స్వస్తి